తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండల హెడ్ క్వార్టర్ నందు గల ఒక ప్రాంగణంలో గత చాలా రోజుల క్రితం నిర్మించినటువంటి ఆధ్యాత్మికత నిర్మాణాలు, అంటే వివిధ శైలుల రూపంలో ఆ, సర్వమత సమ్మేళనాన్ని తలపించే విధంగా ఉన్నటువంటి ఇక్కడి నిర్మాణము ఒకటి చూస్తే ఇది ఇండో అరబిక్ శైలిలో, అంటే పైన డోమ్ ఉంటుంది. ముందు చూస్తుంటే మనకు సీతారామ లక్ష్మణ ఆంజనేయ విగ్రహాలు దర్శనమిస్తున్నాయి. ఈ ఆలయం ముందు ఉన్నటువంటి ఈ గత కొద్ది రోజులుగా ఇది ఆ, పూజలకు నోచుకోకుండా ఉన్నటువంటి ఈ ఆలయం ముందు ఒక చింత చెట్టు ఉంది. ఆ చింత చెట్టు రెండు కొమ్మలుగా ఉన్నటువంటి ఆ కాండము, ఒక కాండము ఆ, మే ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు రోజు జరిగినటువంటి భూకంపంలో అది నేల రాలింది. ఆ నేల రాలినటువంటి ఆ కొమ్మ ఆలయంపై పడి ఎలాంటి నష్టం జరగకుండా ఆలయం పక్క పడిపోవడం చిత్రంగా అనిపిస్తుంది చూపర్లకు. దీన్ని ఒకసారి మనం ఈ వీడియోలో చూడొచ్చు.